బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రైతు బంధు అవకతవకలపై బిగ్ టీవీ కథనానికి అధికారులు స్పందించారు. ప్లాట్లుగా మార్చిన భూమికి నరసింహారెడ్డి అనే రియల్టర్ రైతు బంధు తీసుకున్నాడు. ఘట్కేసర్ మండలం పోచారంలోని సర్వే నెంబర్లు 38, 39, 40లోని 33 ఎకరాల భూమికి రైతు బంధు పొందాడు. ఈ అవకతవకలపై బిగ్ టీవీ వరుస కథనాలను ప్రసారం చేసింది. ఈ వ్యవహారంపై మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ భరత్ దర్యాప్తుకు ఆదేశించారు. అర్హత లేకున్నా రైతు బంధు తీసుకున్న నరసింహారెడ్డిపై చర్యలు తీసుకోవాలన్నారు. అక్రమంగా పట్టాదారు పాస్బుక్ మంజూరు చేసిన అధికారులపై చర్యలకు ఆదేశించారు. ధరణి పేరుతో జరిగిన మోసాలపై బిగ్ టీవీ వరుస కథనాలు ప్రసారం చేస్తోంది. అందులో భాగంగానే పోచారంలో జరిగిన అక్రమాలను బిగ్ టీవీ వెలికి తీసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుజాత అందిస్తారు. సుజాత, బిగ్ టీవీ అవినీతిపై ప్రచారం చేసిన కథనాలకి ఈ పోరాటానికి స్పందన లభించినట్లు తెలుస్తోంది. యాక్షన్ తీసుకోవటానికి కూడా ఇటు కలెక్టర్ ఆదేశించినట్లు తెలుస్తోంది. అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఘట్కేసర్ పోచారం గ్రామ రెవెన్యూలో ఉన్నటువంటి 33 ఎకరాలు సర్వే నెంబర్ 38, 39, 40 ఎకరాలకి అంటే దాదాపు 33 ఎకరాలకు కూడా 2018 నుంచి రైతు బంధు పడుతుంది అని చెప్పేసి బిగ్ టీవీ ప్రచురించినటువంటి కథనానికి అటు మేడ్చల్ కలెక్టర్, రెవెన్యూ అధికారులు అయితే స్పందించారు. ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ అది వెంచర్ అయినప్పటికీ కూడా రైతు బంధు ఏ విధంగా పడుతుంది, దాదాపు 16,80,000కు పైగానే డబ్బులు కూడా ఖాతాలో జమ అయ్యాయి, వాటన్నిటిని కూడా రికవరీ చేయాలి, పాస్బుక్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి అటు కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఈ బిగ్ టీవీ పూర్తిగా ఈ 33 ఎకరాలకి సంబంధించి వెంచర్ ఎప్పుడు చేశారు, రైతు బంధు ఎంత పడింది అని చెప్పేసి అటు అధికారులను అడిగినటువంటి తర్వాత మాత్రమే అటు నోటీసులు జారీ చేయడము, అటు నరసింహారెడ్డి ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉన్నాడో ఆల్రెడీ 1981 సంవత్సరంలోనే వెంచర్ చేయడం, దాన్ని పూర్తిగా కూడా అమ్మేశాడు. అక్కడ ఉన్నటువంటి 33 ఎకరాలు కూడా నరసింహారెడ్డి పేరు మీద లేదు, ఆల్రెడీ వెంచర్స్ అయిపోయి ఇల్లు కూడా నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికి కూడా తనే యజమానిగా పాస్బుక్లు ఉండడం, డబ్బులు పడడంతో మాత్రము వరుస కథనాలతో అటు అధికారులు కూడా ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. ఖచ్చితంగా కూడా ఆ మనీని కూడా రికవరీ చేయడానికి కూడా అధికారులు అయితే మాత్రము పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా ముమ్మరం చేస్తున్నారు. ఎందుకంటే 18 లక్షలు అటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఖజానా కూడా అటు మోత్కుపల్లి నరసింహారెడ్డికి అకౌంట్ లోకి వెళ్లడంతో వాటిని వెనక్కి తీసుకొచ్చే ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో దాని మీద వర్క్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో 2018లో తీసుకొచ్చినటువంటి రైతు బంధు ఏదైతే ఉందో అది రైతులకి ఎంతగా ఉపయోగపడుతుందని చెప్పినప్పటికీ కూడా రైతులు కానీ ఎక్కువగా ఇలాంటి భూములు ఏవైతే వెంచర్స్ చేసినటువంటి భూములు, ఇల్లు నిర్మాణాలు చేసినటువంటి భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములకే ఇలాంటి రైతు బంధులు పడడం కొంతమేరకైతే అటు వాస్తవంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం చేశారు. ఇలాంటి వాళ్ళనే వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి, అదేవిధంగా ఫ్రెండ్ సర్కిల్ రిలేటివ్స్ కి, ఇట్లా వాళ్ళకి అనుచరులకి మాత్రమే ఇలాంటి రైతు బంధువులను వచ్చే విధంగా గతంలో అటు అధికారులని పూర్తి స్థాయిలో కొంతమంది బెదిరింపులు చేసి మరికొంతమంది నాయకులు వాళ్ళ ఇష్టాన్ని రాజ్యంగా వ్యవహరించారని చెప్పేసి ఇప్పటికే తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కలెక్టర్ కూడా స్పందించారు. ఎందుకంటే దీని మీద బిగ్ టీవీ వేసినటువంటి కథనాన్ని వెంటనే కూడా చూసి విత్ ఇన్ 2 days లోనే వాళ్ళకి నోటీసులు పంపించడం ఇవన్నీ కూడా చేశారు కాబట్టి త్వరలోనే దీనిపై ఇంకా కూడా చర్యలకి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే మాత్రం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అయితే సుజాత, దీని మీద ఈ నోటీసుల మీద నరసింహారెడ్డి ఏమైనా స్పందించడం జరిగిందా?
ఇప్పటికే నోటీసులు జారీ చేశారు కాబట్టి ఖచ్చితంగా తను ఇప్పటికైతే మాత్రము స్పందించలేదు. ఎందుకనంటే తన భూమి కాదు, ఆల్రెడీ తన పేరు మీద కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా తనకు వచ్చినటువంటి అకౌంట్ లో జమ అయినటువంటి డబ్బుని మాత్రము ఖచ్చితంగా తిరిగి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇవ్వడానికి అయితే మాత్రం సిద్ధంగానే ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే అసలు ఎక్కడ తప్పు జరిగింది, 2018లో అటు కేసీఆర్ ఆ టైంలో ఎన్నికలకు వెళ్ళాలి అన్న హడావుడిలో మాన్యువల్ గా అంటే ఏవైతే రికార్డ్స్ ఆన్లైన్ కాకుండా ఎవరైనా సరే తమకి భూమి ఉంది అని చెప్పి డాక్యుమెంట్స్ తెచ్చినప్పుడు వెంటనే కూడా వాళ్ళకి రైతు బంధు పడే విధంగా ప్రధాన ఎజెండా రైతు బంధుతోనే ఎన్నికల్లోకి వెళ్లారు కాబట్టి ఆ సమయంలో అధికారులకు కూడా కొంతమేరకు ప్రెజర్ ఉండడం వల్ల ఇలాంటివి ఎక్కువగా జరిగినట్లు ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే బిగ్ టీవీ ప్రత్యేక కథనం ప్రచురించేటప్పుడే అక్కడ కీసరకి సంబంధించినటువంటి ఆర్డీఓతో మాట్లాడినప్పుడు కూడా ఆ టైంలో ఎలక్షన్ కోడ్ వస్తుంది అన్న హడావుడిలో ప్రతి ఒక్కరికి రైతు బంధు పడాలి అని చెప్పేసి ఎలక్షన్ కి ప్రధాన ఎజెండా రైతు బంధే కాబట్టి అందరికీ కూడా రైతు బంధు వేయడానికి అటు ఏవైతే అప్లికేషన్స్ తీసుకుంటున్నటువంటి సమయంలో గ్రౌండ్ లోకి వెళ్ళి ఎక్కడ ఎవరి భూమి ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళు ఎక్కడా కూడా ఎంక్వైరీ చేయకుండా రైతు బంధుని వేశారు. కనీసం 2018 అంటే దాదాపు 6 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా అటు అధికారులు పాత రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యథావిధిగా రైతు బంధు వేస్తున్నారు. ఎక్కడ వాటిని తనిఖీలు చేసి అంటే 6 సంవత్సరాల క్రితం వ్యవసాయ భూమిగా ఉన్నది తర్వాత నాలాగా కన్వర్ట్ అయ్యి వెంచర్ గా వేశారా లేదా, ఇంకా వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారా, కన్వర్షన్ చేశారా లేదా అని కూడా అధికారులు గ్రౌండ్ స్థాయిలో చేయకపోవడమే దీనికి ప్రధాన లోపం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా సరే అటు అధికారులు, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డాక, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రైతు బంధుకి సంబంధించి కావచ్చు, లేకపోతే రైతులు ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రామం నుంచి అటు కలెక్టర్ వరకు ప్రతి ఒక్క అధికారి రెస్పాండ్ అవ్వాలి. అటు నాయకులు కూడా ఎప్పటికప్పుడు రైతులకు వచ్చేటువంటి సమస్యలను ఎక్కడికక్కడ పరిష్కరించాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పటికైతే మాత్రం అటు ధరణి ఏదైతే ఉందో ధరణి మీద కావచ్చు, ధరణిలో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఇలా రైతు బంధు ఎవరెవరికి పడుతుందో వాటన్నిటి మీద పూర్తి చర్యలు తీసుకుంటున్నాయి. ఎందుకంటే ఇప్పటికే మనం బిగ్ టీవీ ధరణికి ఉన్నటువంటి సమస్యలు ఎవరైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో వాటికి సంబంధించి వరుస కథనాలు ప్రచురిస్తున్నాం. మరోవైపు ఈ రైతు బంధు పడినటువంటి ధరణిలో అసలు ఎలా ఎక్కించారు, ఈ భూమిని పాస్బుక్లు ఎలా జారీ చేశారు, వీటన్నిటిని కూడా వివరణ ఇవ్వాలి అంటూ అటు అధికారులకు కూడా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ ఇందులో కానీ అధికారుల పాత్ర కానీ వాంటెడ్ గా చేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తప్పవని అటు కలెక్టర్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Sujatha.